తనపై ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్పై అసభ్యకర పోస్టులు కామెంట్లు పెడుతున్నారంటూ దివ్వెల మాధురి పోలీసులకు ఫిర్యాదు చేశారు జనసేన పార్టీ నేతలు తనను ట్రోల్ చేస్తున్నారని బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని టెక్కలి పోలీస్ స్టేషన్లో ఆమె కంప్లైంట్ ఇచ్చారు మాధురికి మద్దతుగా వైసీపీ నేతలు కార్యకర్తలు పోలీస్ స్టేషన్కు వెళ్లారు అయితే కంప్లైంట్ ఇచ్చాం కానీ పోలీసులు చర్యలు తీసుకుంటారో లేదో అంటూ ఆమె అనుమానాలు వ్యక్తం చేశారు దగ్గరికి వెళ్ళి అందరూ కంప్లైంట్ ఇచ్చి అందరూ సిగ్నేచర్స్ పెడతారు అందరం వెళ్తాం కంప్లైంట్ ఇవ్వడానికి అంటే మీరు కంప్లైంట్ ఇవ్వడానికి కూడా మాకు లోపలికి వెళ్ళినా బ్రా మీరు చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే ये नारन चलो आए कंट्रोल जैसे आ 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 మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన చాలా కఠినమైన చర్యలు తీసుకుంటానని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది సో అది విని మాకు నమ్మకం కుదిరి మా ఎమ్మెల్సీ దువాడ శ్రీనివాస్ గారి మీద ఇంకా నేను వైసీపీ కార్యకర్తలు నేను మాది అనే నా మీద చాలా అసభ్యకరంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు సో మీరు ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటూ మేము మా ఎంపీపీలు ఎంపీటీసీలు ప్రెసిడెంట్లు మండలి టౌన్ ప్రెసిడెంట్ అందరూ కలిపి మీకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దీని మీద తప్పకుండా సీవియర్ యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నా రెండు అందరి సార్ గారు ఇచ్చాను కంప్లైంట్ సార్ మీకు జనసేన నుంచి చాలా థ్రెట్లు అని చంపిస్తారని బెదిరించి చాలా కంప్లైంట్స్ పెట్టి టూ మంత్స్ బిఫోర్ మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దాని మీద ఎటువంటి యాక్షన్ కానీ ఎఫ్ఐఆర్ గానీ ఫైల్ చేయలేదు కానీ ఎప్పుడో టూ ఇయర్స్ బిఫోర్ శ్రీనివాస్ గారు ఏదో జనసేన పవన్ కళ్యాణ్ కోసం మాట్లాడారని చెప్పి దాని మీద కేసు ఫైల్ చేసిన వెంటనే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది శ్రీనివాస్ గారు మేము ఇచ్చిన దాని మీద మాత్రం ఇంతవరకు ఎటువంటి రెస్పాన్స్ కూడా లేదండి అతను ఒక ఎమ్మెల్సీ మనం కొద్దిగా ఉంటది. దాని మీద రిజిస్ట్రేషన్ చేయాలి. మీరు అప్లియర్ మార్చాలి ప్రిమ్ సర్. సర్ రిజిస్ట్రేషన్ దారితే అడ్వాన్స్ రనా తీసుకునమరా. నంబర్ మిస్టికే చూపరా. అలాగా ఇస్తుంది. ఫీమ్ ఇక్కడ రిచా కదా కండి. ఉంటది మనం. వరస సిక్షన తాత్కాలిక రక్షాలో కూడా ఎక్స్‌ట్రాక్ట్ చేయాలి.